Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని అలనాటి రాజుల వైభవానికి ఆనవాలుగా మిగిలిన లక్ష్మీ మహల్ అప్పటి సంస్థానాధీశులు పరిపాలించిన లక్ష్మీ మహల్ను రాజులు విద్యార్థులు భవిష్యత్తు దృష్ట్యా లక్ష్మీ మహల్ భవనాన్ని కే ఆర్కేఎస్ఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలగా అనుసరించి ప్రభుత్వానికి అప్పగించడం జరిగింది. కాలక్రమేణా భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో విద్యార్థులు భద్రతా దృష్ట్యా నూతన భవనాన్ని నిర్మించి విద్యార్థులకు అందులోకి మార్చడం జరిగింది. ముందు తరాలకు ఈ కట్టడం కనిపించకుండా పోతుందనే బాధను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగా ప్రస్తుత ప్రభుత్వం వారు సానుకూలంగా స్పందించి టూరిజం శాఖకు అనుసంధానం చేస్తూ అనుమతులు జారీ చేసింది. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి కలుతూరు నారాయణస్వామి విచ్చేసి భవనాన్ని పరిశీలించి ప్రభుత్వ అధికారుల సమక్షంలో విలేకరులతో మాట్లాడుతూ లక్ష్మీ మహల్ భవనాన్ని టూరిజం శాఖకు అనుసంధానం చేశామని, లక్ష్మీ మహల్కు పునర్వైభవం తీసుకొచ్చి ఈ భవన నిర్మాణాన్ని మరికొన్ని తరాలు చూసేలా మెరుగులు తీర్చిదిద్ది యువతరాలకు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లతా బాలాజీ, సర్పంచ్ ధనుంజయ వర్మ, అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పర్యాటక శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రాచీన కట్టడాలు, చరిత్ర భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ys jagan mohan reddy గారు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ ప్రాచీన కట్టడాలని పరిరక్షణలో భాగంగా మనము ఈరోజు లక్ష్మీ మహల్ హెరిటేజ్ బిల్డింగ్, అంటే పూర్వపు రాజులు మనకు సామంత రాజులు ఇలాగ సంస్థానాలు ఉండేవి. ఇక్కడ కూడా మనకు సంస్థానాలు ఉండేవి. అందులో భాగంగా మనకి లక్ష్మీ మహల్ని ఇప్పటిదాకా విద్యాశాఖ వారు పాఠశాల నిర్వహించి వివిధ హోదాల్లో పనిచేస్తున్న విద్యార్థులందరికీ కూడా దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల పాటు సేవలు అందించడం జరిగింది. అయితే నాడు నేడు కార్యక్రమం చేపట్టిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా పాత బిల్డింగ్స్ ఇలాంటి వాటిని పరిరక్షించాలనే ఉద్దేశంతో గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు నారాయణ స్వామి గారి చొరవతోటి ఈ ఈరోజు ఈ లక్ష్మీ మహల్ని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా టూరిజం డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అంటే ఇందులో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి గౌరవనీయులు మంత్రివర్యులు రోజా మేడం గారు, అలాగే రజత్ బాబు గారు, మా స్పెషల్ సిఎస్ గారు, కన్బాబు సార్, వీళ్ళు ముగ్గురు కూడా కంకణం కట్టుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. అందులో భాగంగా మేము ఖచ్చితంగా ఒక మంచి సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమాన్ని నిర్దేశించిన టైం లోపల వీలైనంత వరకు క్వాలిటీ పరంగా కాంప్రమైజ్ కాకుండా డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు కార్యక్రమాన్ని సంపూర్ణంగా చేసి, అలాగే ఈ ప్రాంతంలోని యువతకు, అలాగే ఇతర ప్రాంతాల్లోని మనకు పర్యాటకులు ఎవరైతే వస్తారో వాళ్ళకందరికీ కూడా మన యొక్క చరిత్రను తెలియజేయడానికి మా వంతు కృషి చేస్తాం. అలాగే మా శాఖ ద్వారా వీలైనంత వరకు పబ్లిక్లో ఒక మంచి పర్యాటక ప్రాంతంగా కార్వేటి నగరాన్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి.
నాలుగు టెంపుల్స్ని మనం మూడు వచ్చి మన దేవస్థానానికి చేరిస్తే ఆలత్తూరు, కలికిరి అండ్ ఈ కొటారువేటి కొటారువేటి ఆలత్తూరు ఇవంతా చేర్చడం జరిగింది.
కొట్టారు ఆల్ ఆల్ ఆల్.
ఎండోమెంట్ ద్వారా ఇరవై ఒక్క గ్రామాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలు కూడా మూడు గ్రామాలకి పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసి గుళ్ళు కట్టించే కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రాజెక్టులు కూడా మనకు పూర్తిగా మనకు ఎన్టీఆర్ జలాశయం మీద అది కలవకుంట జలాశయంగా తీసుకొని వచ్చినాను. అదేవిధంగా కత్తిరిపల్లి జలాశయం కానీ మన మామిడివాగు కానీ ఈ మూడు కూడా ప్రాజెక్టులు నూరు సంవత్సరాలకు ముందు నుంచి ప్రజల కోరిక అది. డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినాక ఇప్పుడు అది కల నెరవేర్చింది. అది కూడా వర్క్ ప్రాసెస్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా కార్వేటి నగరం వాస్తవుల యొక్క కోరిక దీంట్లో మన సర్పంచ్ గారు కానీ, ఎంపీ కానీ, బాలాజీ కానీ, కేశవరెడ్డి అందరూ ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఒక్కరు కూడా ఈ ఇక్కడ రుణపడి ఉండామనే ఒక దృక్పథంతోనే దీన్ని మనం టూరిజం సెంటర్ చేస్తే బాగుంటుందని నాకు రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. నేను సీఎం దగ్గర చెప్పటం, సీఎం గారు ఆలోచించి చేద్దామని ఫస్ట్లో ఒక సంవత్సరానికి ముందు చెప్పారు. మళ్ళీ కలిసినప్పుడు ఆయన ఈ టూరిజం మినిస్టర్ రోజమ్మ గారు కూడా దీనికి సహకారం, ఎందుకంటే మినిస్టర్ కాబట్టి ఆమె కూడా దీనికి దీని సహకారాన్ని అందించింది. ఎడ్యుకేషన్ సంబంధించిన డిపార్ట్మెంటు ప్రణవ్ ప్రవీణ్ ప్రవీణ్ ప్రకాష్ గారికి స్వయంగా మేము అందరూ పోయి కలిసినప్పుడు దీన్ని గవర్నమెంట్ ద్వారా అంటే స్కూల్కి ఇచ్చిందా కాబట్టి దీన్ని టూరిజం సెంటర్ మార్చమంటే ఆయన మంచి దృక్పథంతోనే ఇది టూరిజం సెంటర్కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈరోజు మా ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి ఆయన టూరిజంకి సంబంధించిన స్పెషల్ సెక్రటరీ రజత్ బాబు కానీ, అదేవిధంగా కన్నబాబు, నిజంగా ఆయన కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను ఇద్దరికి. వారు కూడా దీన్ని సీరియస్గా ఆరు నెలలుగా దీని యొక్క స్టడీ చేసి మన డైరెక్టర్ గారు అయినటువంటి రమణ ప్రసాద్ గారు కానీ, ఏడీ గారు కానీ వీళ్ళందరూ కూడా సహకరించిన దానివల్ల ఈరోజు జీవో కూడా తీసుకుని వచ్చి టూరిజం సెంటర్ పెట్టినాము.
సార్ రమణ.
దీన్ని రేపే ఎల్లుంటికి ఫౌండేషన్ స్టోన్ వేయాలంటే ముందు దీని యొక్క పరిస్థితుల్ని పరిశీలించమన్నా ఆరో తేదీ ఏడో తేదీ ఫౌండేషన్ స్టోన్ చేస్తాము. ఈ టూరిజం సెంటర్ వల్ల కార్వేటి నగరం దినదినాభివృద్ధి అయ్యేదే కాకుండా మన జిల్లాలో అందరూ కూడా, ఎందుకంటే ఇది ఒక కలగంటున్నాను, బస్సులు కూడా మనకు కలికిరి కొండ నుంచి పాలత్తూరుకు వచ్చి కొటారువేటికి వచ్చి అట్నే పాలసంద వచ్చి మళ్ళీ ఇక్కడ టూరిజం సెంటర్ పెడితే ఇది కంప్లీట్గా మనకు బాగా డెవలప్ అవుతుంది. ఈ ఊరు కూడా విపరీతమైన డెవలప్ అవుతుంది. రాజుల కోరికలు తీర్చాలని, కార్వేటి నగర ప్రజల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన నిర్ణయానికి జగనన్న కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ ఇప్పుడు డైరెక్టర్ గారు వచ్చారు. ఈయన ఏమేమి కావాలనో అన్ని ఎస్టిమేట్స్ వేసి పంపిస్తారు. ఈయన ఇప్పుడు దీనికి అన్ని రకాలుగా మేము ఎంత సాయం చేసినా సార్ రమణ ప్రసాద్ గారే ఏడీ గారు వీళ్ళు గట్టిగా కూర్చొని ఎంత తొందరగా ఏం చేయాలో చేస్తే వర్క్ కూడా స్టార్ట్ చేసేదానికి వీలుంటుంది. పాపం కన్నబాబు సార్ కానీ చాలా ఇంట్రెస్ట్గా నిన్నే ఫోన్ చేశారు. జీవో నిన్న రావటం, ఆయన నిన్నే ఫోన్ చేసి సార్ని పంపించిన దానికి డిపార్ట్మెంట్ కూడా నేను కృతజ్ఞతలు చెప్తూ, ఆఫీసర్లు నేను ఏమడిగినా చేస్తున్నారు కాబట్టి జిల్లా కలెక్టర్ గారు కూడా దీనిపైన రిపోర్ట్ పంపించారు. జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ముందు ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు, జిల్లా కలెక్టర్ గారికి, మా డిపార్ట్మెంట్కి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ దీనికి అన్ని రకాలుగా సహకరించినటువంటి.